Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రపంచంలో డ్రోన్ టెక్నాలజీ అధికంగా పెరిగిపోతోంది. ఆధునిక యుద్ధాల్లో వీటి పాత్ర అధికంగా ఉంది. ఇటీవల జరిగిన భారత్ పాక్ యుద్ధంలో పాకిస్తాన్ నుంచి తీసుకొచ్చిన ఆరు వందలకు పైగా డ్రోన్లను భారత్ దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కుప్పకూల్చింది. ఈ డ్రోన్లను పాకిస్తాన్కు టర్కీ చేరవేసింది. అటు రష్యా యుక్రెయిన్ యుద్ధంలోనూ ఇరు దేశాలు డ్రోన్ టెక్నాలజీనే వాడుతున్నాయి. అలానే ప్రపంచ దేశాలు ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీని అనుసంధానం చేసుకుంటున్నాయి. డ్రోన్లంటే చిన్న లేదా మధ్యస్థ పరిమాణంలో ఉంటాయి. వీటిని మానవ సహిత వీటిని మానవరహిత వైమానిక వాహనాలు యుఏవి అని కూడా అంటారు. వీటిని రిమోట్ కంట్రోల్ ద్వారా లేదా ఆటోమేటిక్గా ఆపరేట్ చేస్తారు. ఈ వాహనాలు రోబోటిక్స్, ఏరోనాటిక్స్ టెక్నాలజీ అనుసంధానం చేయడం ద్వారా పనిచేస్తాయి. ఇక డ్రోన్లను ఫోటోగ్రఫీ, వీడియో, మ్యాపింగ్, నిఘా, వ్యవసాయం, ప్యాకేజింగ్, పరిశోధన తదితర రంగాల్లో అత్యధికంగా వినియోగిస్తారు. మరి ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన డ్రోన్లు కలిగిన దేశాలు ఏంటో ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. అగ్రరాజ్యం అమెరికా వద్ద ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన డ్రోన్ ఉంది. ఈ డ్రోన్ను ఎంక్యూ నైన్ రీపర్ అంటారు. ఎంక్యూ నైన్ రీపర్ను ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన అధునాతన డ్రోన్గా పరిగణిస్తారు. దీన్ని అమెరికా సొంత టెక్నాలజీతో నిర్మించింది. ఈ డ్రోన్లను శత్రు స్థావరాలను గుర్తించడం, గూఢచర్యం చేయడానికి, దాడి చేయడానికి వినియోగిస్తారు. ఈ డ్రోన్ ప్రత్యేకత ఏంటంటే ఎక్కువసేపు గాలిలో ఉండగలదు, చాలా ఎత్తులో ఎగరగలదు. అత్యంత ఖచ్చితత్వంతో శత్రువును గుర్తించి హతమార్చే శక్తి ఈ డ్రోన్ సొంతం. ఎంక్యూ నైన్ రీపర్ పంతొమ్మిది వేల కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. అంతేకాక యాభై వేల అడుగుల ఎత్తులో కూడా ప్రయాణించగలదు. ఇవి ఒక్కోటి దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు ధర ఉంటాయి. అత్యంత ప్రమాదకరమైన డ్రోన్స్లో టర్కీ రెండో స్థానంలో ఉంది. ప్రస్తుతం టర్కీ వద్ద బైరాక్తర్ టీబీ టూ, అకిన్సీ డ్రోన్లు ఉన్నాయి. ఇవి తక్కువ ధరలో అధిక నాణ్యతను కలిగి ఉన్నాయి. ఈ డ్రోన్లనే పాకిస్తాన్కు టర్కీ చేరవేసింది. అయితే ఈ డ్రోన్లను భారత్ కూల్చేసింది. డ్రోన్ టెక్నాలజీలో చైనా మూడో స్థానంలో ఉంది. చైనా వద్ద ప్రత్యేకమైన డ్రోన్లు ఉన్నాయి. డ్రాగన్కు చెందిన Wing Loong two medium altitude long drone. ఈ డ్రోన్ను నిఘా వ్యవస్థ, గూఢచర్యానికి వాడుతోంది చైనా. ఇక ఇజ్రాయెల్ నాలుగో స్థానంలో ఉంది. ఇజ్రాయెల్ వద్ద హిరోన్ టీపీ అనే డ్రోన్ ఉంది. పన్నెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ప్రయాణిస్తుంది. ఇరవై ఏడు గంటల వరకు ఏకధాటిగా ఈ డ్రోన్ ఆపరేట్ చేయొచ్చు. ఈ హిరోన్ టీపీ డ్రోన్లను భారత్ కొనుగోలు చేసింది. ఇవి భారత ఆర్మీ సమర్థవంతంగా వినియోగిస్తోంది. డ్రోన్ టెక్నాలజీలో భారత్ ఐదో స్థానంలో ఉంది. భారత్ వద్ద రుస్తోమ్ టూ డ్రోన్లు ఉన్నాయి. రుస్తోమ్ టూను తపాస్ బీహెచ్ డ్రోన్లు అని కూడా పిలుస్తారు. తపాస్ అనగా Tactical Airborne Platform for Aerial Surveillance అని అర్థం. ఇవి మానవరహిత వాహనాలు. ఈ డ్రోన్లకు ఆయుధాలు, రాడార్లు, ఇతర యుద్ధ సామాగ్రిని మోసుకువెళ్లే సామర్థ్యం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.